నమస్కారం. డిజిలాకర్ అకౌంటును క్రియేట్ చేసిన తర్వాత లాగిన్ అయ్యే విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. క్రింద ఉన్న ఈ బటన్ మీద క్లిక్ చేయండి. తరువాత సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం మూడు రకాలుగా లాగిన్ అవ్వవచ్చు. మొదటిది, మీ ఫోన్ నెంబర్ను ఉపయోగించి లాగిన్ అవ్వవచ్చు. అంటే మీరు అకౌంటును క్రియేట్ చేసేటప్పుడు ఇచ్చిన ఫోన్ నెంబర్నే ఇక్కడ కూడా ఇవ్వవలసి ఉంటుంది. రెండవది, మీరు ఇక్కడ యూజర్ నేమ్ మరియు 6 అంకెల పిన్ను క్రియేట్ చేసి లాగిన్ అవ్వవచ్చు. మూడవది, మీరు మీ ఆధార్ కార్డు నెంబర్ను నమోదు చేయడం ద్వారా కూడా లాగిన్ అవ్వవచ్చు. ఇప్పుడు మొబైల్ ద్వారా లాగిన్ అయ్యే విధానాన్ని చూద్దాం. మొదట మీ మొబైల్ నెంబర్ను నమోదు చేయండి. తరువాత క్రింద ఉన్న నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ అకౌంటును క్రియేట్ చేసేటప్పుడు ఇచ్చిన 6 అంకెల పిన్నును నమోదు చేయండి. తరువాత సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు డిజిలాకర్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్రింద మీకు హోమ్, సెర్చ్, ఇష్యూడ్ అంటే మీకు ఏమైనా పత్రాలు జారీ చేసి ఉంటే అవి అన్నమాట. తరువాత మెను అనే 4 విభాగాలు కనిపిస్తాయి. ఇప్పుడు మీరు హోమ్ పేజీకి వెళ్ళి పైన ఉన్న సీ ఆల్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు వేరే వేరే విభాగాల నుండి డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు వంటి ఏ ఏ డాక్యుమెంట్లని అయితే పొంది ఉన్నారో అవన్నీ మీకు ఇక్కడ కనిపిస్తాయి. ఇప్పుడు మీరు మళ్ళీ హోమ్ పేజీకి వస్తే మీకు క్రింద ఎక్స్ప్లోర్ మోర్ అనే బటన్ కనిపిస్తుంది. మీరు దానిపై క్లిక్ చేస్తే మీకు అన్ని రాష్ట్రాల లోగోలు కనిపిస్తాయి. వాటిలో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. ఆంధ్రప్రదేశ్ను ఎంచుకోవడానికి ఎక్స్ప్లోర్ మోర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లోగోను మీరు చూడవచ్చు. దీని మీద క్లిక్ చేసి మీరు అనేక సేవలను పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లోగో మీద క్లిక్ చేయండి. మీరు పొందగలిగే సేవల జాబితా ఇక్కడ ఉంటుంది. వేరువేరు ఇతర విశ్వవిద్యాలయాలకు సంబంధించిన డిగ్రీ సర్టిఫికేట్ లేదా diploma certificate, transfer certificate, ration card, health card, driving licence, income certificate, marriage certificate ఇలా వివిధ రకాల సర్టిఫికేట్లను మీరు పొందవచ్చు. ఆయా సంబంధిత విభాగాలు అన్నీ ఈ డిజిలాకర్తో ఒప్పందం కుదుర్చుకుని ఉంటాయి. కాబట్టి మీరు వారి సేవలను ఇక్కడ పొందవచ్చు. ఉదాహరణకు మీకు డిఎల్ అంటే డ్రైవింగ్ లైసెన్స్ కావాలి అనుకుందాం. అందుకోసం ఇక్కడ ఉన్న ఈ సెర్చ్ గుర్తు మీద క్లిక్ చేసి ఈ సెర్చ్ బార్లో డిఎల్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ అని టైప్ చేయవచ్చు. మీరు టైప్ చేస్తుండగానే క్రింద మీకు driving licence transport department Andhra Pradesh అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా మీకు మీ పేరు మరియు మీ పుట్టిన తేదీ, మీరు డ్రైవింగ్ లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకునే ముందు ఏదైతే ఇచ్చారో అది ఇక్కడ కనిపిస్తుంది.
తరువాత ఇక్కడ మీరు డిఎల్ నెంబర్ను నమోదు చేస్తే మీకు ఎలక్ట్రానిక్ డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. అంటే మీకు డ్రైవింగ్ లైసెన్స్ యొక్క డిజిటల్ కాపీ వస్తుంది. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ డిఎల్ నెంబర్ను నమోదు చేయండి. తరువాత క్రింద కనిపిస్తున్న గెట్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు డ్రైవింగ్ లైసెన్స్ యొక్క సంబంధిత విభాగం నుండి డిజిటల్ కాపీ వస్తుంది. డ్రైవింగ్ లైసెన్స్ డౌన్లోడ్ అయ్యింది. మీరు దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మీ డ్రైవింగ్ లైసెన్స్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ డౌన్లోడ్ గుర్తు మీద క్లిక్ చేసి మీరు మీ డ్రైవింగ్ లైసెన్స్ను మీ మొబైల్లోకి డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి అందుబాటులో ఉన్న సౌకర్యాలను అన్నింటినీ మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు పాన్ కార్డ్ మరియు ఆధార్ కార్డు కావాలంటే మీరు సంబంధిత విభాగంపై క్లిక్ చేస్తే మీరు దాన్ని పొందగలుగుతారు. ఉదాహరణకు మీకు పాన్ కార్డు కావాలంటే మీరు హోమ్ పేజీకి వచ్చి ఇక్కడ ఉన్న ఈ సెర్చ్ బార్లో పాన్ అని టైప్ చేసి క్రింద ఉన్న PAN verification record all states మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ పాన్ నెంబర్ను నమోదు చేసి మీరు మీ పాన్ కార్డును పొందవచ్చు. ఈ పత్రాలన్నీ సంబంధిత విభాగాల నుండి డౌన్లోడ్ చేసుకుంటున్నవే కాబట్టి చెల్లుతాయి. అంటే ఉదాహరణకు మీరు బైక్ నడుపుతున్నప్పుడు మీరు మీ డ్రైవింగ్ లైసెన్స్ను ఈ డిజిలాకర్ ద్వారా కూడా చూపించవచ్చు. ఈ డిజిలాకర్ డాక్యుమెంట్లను డౌన్లోడ్ చేసుకోవడానికి మాత్రమే పరిమితం కాదు. ఇక్కడ మీ వద్ద ఉన్న ముఖ్యమైన పత్రాలను కూడా అప్లోడ్ చేసి భద్రపరచుకోవచ్చు. వాటిని ఎలా అప్లోడ్ చేయాలో చూద్దాం. హోమ్ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ డ్రైవ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు డాక్యుమెంట్స్, ఎడ్యుకేషన్, హెల్త్ అని కొన్ని ఫోల్డర్లు కనిపిస్తాయి. ఇప్పుడు మీరు ఇక్కడ క్రొత్త ఫోల్డర్ను కూడా క్రియేట్ చేయవచ్చు. అందుకోసం క్రింద కనిపిస్తున్న న్యూ మీద క్లిక్ చేసి ఇక్కడ పైన కనిపిస్తున్న న్యూ ఫోల్డర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు క్రియేట్ చేయాలనుకుంటున్న ఫోల్డర్కి పేరును ఇచ్చి క్రియేట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఫోల్డర్ క్రియేట్ చేయబడింది. ఈ ఫోల్డర్లో మీరు భద్రపరచాలనుకుంటున్న డాక్యుమెంట్లను అప్లోడ్ చేయవచ్చు. అందుకోసం మీరు క్రియేట్ చేసిన ఈ ఇంపార్టెంట్ అనే ఫోల్డర్ మీద క్లిక్ చేయండి. తరువాత ఇక్కడ కనిపిస్తున్న ఈ న్యూ బటన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ అప్లోడ్ ఫైల్ మీద క్లిక్ చేస్తే మీరు ఏ ఏ ముఖ్యమైన పత్రాలను భద్రపరచాలని అనుకుంటున్నారో వాటన్నింటినీ కూడా గ్యాలరీ నుండి ఎంచుకొని అప్లోడ్ చేయవచ్చు. కాబట్టి అప్లోడ్ ఫైల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ స్క్రీన్ షాట్లు, డాక్యుమెంట్లు, ఇమేజ్లు మరియు వీడియోలను కూడా ఫోల్డర్లకు అప్లోడ్ చేయవచ్చు. వీటిలో మీరు వేటిని అప్లోడ్ చేయాలని అనుకుంటున్నారో వాటి మీద క్లిక్ చేసి అప్లోడ్ చేయడం ద్వారా వాటిని మీరు క్రియేట్ చేసిన ఫోల్డర్లో సేవ్ చేయవచ్చు.